డియర్ స్టూడెంట్స్, మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారా? అయితే ఇంజనీరింగ్ అంటే బీటెక్ education లో సబ్జెక్ట్స్ ఎలా పాస్ అవ్వాలి, మనం ఏ విధంగా ఎగ్జామ్స్ రాస్తే మీకు ఈజీగా స్కోర్ వస్తుంది, మనం ల్యాబ్లో ఎలా ప్రవర్తిస్తే మంచి మార్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి, అలాగే మంచి సీజీపీఏ తెచ్చుకోవాలంటే మనం ఏ విధమైన టిప్స్ పాటించాలి, అసలు ఈ సీజీపీఏకి పర్సంటేజ్కి సంబంధం ఏంటి, అలాగే మీకు వచ్చిన సీజీపీఏని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, అలాగే మీ యూనివర్సిటీ యొక్క కరికులం గురించి, వాటి యొక్క అప్డేట్స్ గురించి, అలాగే బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్న basic electrical and electronics engineering అంటే బీ ట్రిపుల్ ఈ సబ్జెక్ట్స్ గురించి కష్టంగా ఫీల్ అవుతున్నారా? సబ్జెక్ట్ ఏం అర్థం కావడం లేదా? అయ్యో ఎందుకు ఈ ఇంజనీరింగ్ జాయిన్ అయ్యామో అని ఫీల్ అవుతున్నారా? లేదా సబ్జెక్ట్స్ చాలా కష్టంగా ఉందని భావిస్తున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ బీ ట్రిపుల్ ఈ సబ్జెక్ట్ గురించి మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్నా, ఈ సబ్జెక్ట్ ఎలా పాస్ అవ్వాలి, ఈ సబ్జెక్ట్స్ లో మంచి స్కోర్ ఎలా తెచ్చుకోవాలి, సింపుల్ గా పాస్ అవ్వాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, అలాగే ఈ సబ్జెక్ట్ కి సంబంధించి నా వీడియోస్ కోసం లేదా ఈ సబ్జెక్ట్కి సంబంధించి మెటీరియల్ పీడిఎఫ్ కోసము లేదా ఈ సబ్జెక్ట్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కోసము, అలాగే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కోసం, అలాగే నేరుగా నాతో మాట్లాడాలనుకున్నా, నా సలహాలు కావాలనుకున్నా, నాతో డైరెక్ట్గా లైవ్ సెషన్లో పాల్గొవాలనుకున్నా, నా నుంచి మరింత గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో కానీ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వన్స్ నా టెలిగ్రామ్ గ్రూప్లో కానీ వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అయ్యి నా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. నా సబ్స్క్రిప్షన్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ నూట తొంభై తొమ్మిది రూపాయలకి మీకు కావలసిన గైడెన్స్ నేను అందిస్తాను. అలాగే మీ కెరియర్కి సంబంధించి ఎన్నో సలహాలు ఇస్తాను. ఒక సాఫ్ట్వేర్ జాబ్ కావాలంటే ఎలాంటి కోర్సులు నేర్చుకోవాలి, అసలు సాఫ్ట్వేర్ జాబ్స్కి కావాల్సిన స్కిల్స్ ఏంటి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను అందిస్తాను. ఎలాంటి గైడెన్స్ కావాలో అవన్నీ మీకు చెప్తాను. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో వాళ్ళందరికీ డే టు డే అప్డేట్స్ వస్తాయి. అలాగే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను అందిస్తాను. ఈ సబ్స్క్రిప్షన్ అమౌంట్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ నూట తొంభై తొమ్మిది రూపాయలతో మీకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఈ సబ్స్క్రిప్షన్ తీసుకునే ముందు ముందుగా నా వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే మీరు పెట్టిన కామెంట్స్కి మీకు త్వరగా రెస్పాన్స్ కావాలనుకుంటే, త్వరగా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా మెంబర్షిప్ ఆఫర్ మీరు తీసుకోవాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది. ఈ జాయిన్ బటన్ క్లిక్ చేస్తే ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మెంబర్షిప్ ఆఫర్లు ఉంటాయి. ఫస్ట్ ఆఫర్ వచ్చేసి నెలకి కేవలం ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇక్కడ మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేయబడును. అలాగే సెకండ్ టైప్ సబ్స్క్రిప్షన్ వచ్చేసి నెలకి కేవలం ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ సబ్స్క్రిప్షన్లో మీ డౌట్స్ క్లారిఫికేషన్తో పాటు మీకు కావాల్సిన కెరియర్ గైడెన్స్ కూడా అందించబడును. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే జాయిన్ బటన్ క్లిక్ చేసి నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. మీలో ఎవరైతే నా సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో మీ అందరికీ సకాలంలో మీకు కావలసిన గైడెన్స్ అందించబడుతుంది. ఇది అందరూ గమనించండి. ఎంతో అమౌంట్ మనం ఖర్చు పెడుతుంటాము. కేవలం జస్ట్ ఈ కొద్దిపాటి అమౌంట్తో మీ కెరియర్కి కావలసిన ఎంతో ఇన్ఫర్మేషన్ నేను అందిస్తాను. కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో ప్రధానంగా వాళ్ళందరికీ షేర్ చేయండి. మీకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. Don't miss this opportunity. మీ అందరికీ ఆల్ the best.